హర్యానాలోని అంబాలా నగరంలో హనుమాన్ ఆలయం వద్ద గత 10 ఏళ్లుగా లేఖరాజ్ భిక్షాటన చేస్తున్నాడు. అక్కడున్న వారందరికీ దాదాపుగా లేఖరాజు తెలుసు. అయితే ఎప్పుడూ నీరసించిన ముఖం, మాసిన బట్టలతో కనిపించే అతడు తన 3 చక్రాల సైకిల్ పైనే తిరిగేవాడు. భక్తులు, ప్రయాణికులు ఇచ్చే చిల్లరతోనే జీవనం సాగించేవాడు. అయితే అతని సైకిల్ వెనక ఎప్పుడూ ఒక చిన్న పాత ఇనుప ట్రంక్ పెట్టె కట్టేసి ఉండేది. అందులో ఏముందో ఎవరికీ తెలియదు. కానీ ఆ పెట్టె ఇప్పుడు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఇటీవల లేఖరాజ్ తీవ్ర అనారోగ్యంతో బాధపడ్డాడు. విషయం గుర్తించిన సామాజిక సంస్థ ప్రతినిధులు ఫిబ్రవరి 9న లేఖరాజును స్థానిక ప్రభుత్వాసుపత్రిలో చేర్పించారు. అయితే చికిత్స పొందుతూ 3 రోజుల తర్వాత అతను మృతి చెందాడు. వృద్ధుడికి ఎవరూ లేకపోవడంతో ఆ సంస్థ సభ్యులే మానవత్వంతో అంత్యక్రియలు నిర్వహించారు. మరణానంతరం పోలీసులు అతని సామాన్లను చెక్ చేయగా లేఖరాజ్ కూడబెట్టిన సొమ్ము బయటపడింది. అతను దాచుకున్న ఇనప్పెట్టెను తెరిచి చూడగా అందులో 50,000 రూపాయలు విలువ చేసే 500 నోట్ల కట్ట బయటపడింది. దానికి బ్యాంక్ ఆఫ్ ఇండియా సీల్ కూడా ఉంది. బ్యాంక్ పాస్బుక్ చూడగా అతని ఖాతాలో ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 3,32,000 క్యాష్ జమ అయినట్లు తెలిసింది. మరో 16,000 రూపాయలు విడి నోట్ల రూపంలో ఉన్నాయి. ఒక సామాన్య యాచకుడు లేఖరాజుకు 4 లక్షల రూపాయల ఆస్తి ఉందని తెలిసి అధికారులు ఆశ్చర్యపోయారు. భిక్షాటన ద్వారా వచ్చిన ప్రతి పైసాను ఆయన వృధా చేయకుండా ఇలా కూడబెట్టి ఉంటాడని పోలీసులు చెబుతున్నారు. అయితే ఈ డబ్బును ఏం చేయబోతున్నారన్నది మాత్రం ఇంకా తెలియరాలేదు.